ఈరోజు ఈ వీడియోలో మనం ఒక త్రీ బిహెచ్కే హౌస్ అయితే చూద్దాము. ఫుల్ ఫర్నిష్డ్ వర్క్తో రెడీ టు మూవ్ హౌస్ ఇది. సేమ్ ఇలానే పక్కన ఇంకొక నాలుగు ఇల్లులు అయితే సేల్కున్నాయి. అన్నీ కూడా సేమ్ ఒకే మోడల్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ప్రైస్ కూడా ఒకటే చెప్తున్నారు. సో ఎక్కడుంది ఇల్లు అనేది, అసలు మనకి లోపల ఎక్కడ ఎలాంటి డిజైన్ చేయించారు, ప్లానింగ్ ఎలా ఇచ్చారు, ప్రైస్ ఎంత చెప్తున్నారు, ఇలా అన్నీ కూడా చెప్తాను ఈ వీడియోలోని. సో పూర్తి వరకు చూడండి వీడియో అనేది. వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ ఇల్లు. గేట్ తీయగానే స్టార్టింగ్ ఇక్కడ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. టాప్లో చూసుకున్నట్లయితే పిఓపి సీలింగ్ అయితే రావడం జరిగింది. ఇదిగోండి, ఇది మొత్తం అంతా కూడా నూట తొంభై ఎనిమిది గజాల్లో కట్టారు. అంటే 4 cents అయితే రావడం జరుగుతుంది. మనకి ఇంకా ఇక్కడ డోర్కి వచ్చేసరికి పాలిషింగ్ వర్క్ అయితే చేయలేదు. ఇది ఒక వర్క్ పెండింగ్లో ఉంది. లోపలైతే కంప్లీట్ చేసేసినట్లే మొత్తం వర్క్ అంతా కూడాని. ఇరవై ఏడు అడుగులు వెడల్పు ఉంటుంది ఇది. పొడవు వచ్చేసరికి అరవై ఆరు అడుగులు అయితే ఉంటుంది. ఉత్తరం పక్కన మనకి ఒక two feet nine inches place అయితే వదిలేశారు. దాని లోపలికి వెళ్దాం ఇప్పుడు. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫినిషింగ్తో తీసుకున్నారు. ఇదంతా కూడా హాల్ ఇది. ఎదురుగా మీరు చూస్తుంది అక్కడ టీవీ యూనిట్ అది. సో మనకి ఇక్కడ డిజైన్ కూడా చేంజ్ చేశారు చూడండి. సీలింగ్లో రాయల్ ప్లే డిజైన్ చేంజ్ చేశారు టాప్లోని. ఈ సైడ్ మనం చూసుకున్నట్లయితే కనుక ఇన్వర్టర్ సంబంధించింది అయితే ఇచ్చేసారు. పక్కన ఇన్వర్టర్ పెట్టుకోవడానికి పాయింట్ అనేది. టూ విండోస్ అయితే వచ్చే హాల్లోని వెంటిలేషన్ కూడా బాగానే ఉంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఒకసారి హాల్ సైజ్ చెప్తున్నాను చూడండి. తొమ్మిది ఏడు ఇంటూ ఇరవై రెండు సైజులు అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ రాయల్ ప్లే కూడా చేయించారు ఈ సైడ్ వాల్కి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. బర్డ్స్ డిజైన్ ఉన్నది, ఆ మాదిరిగా అయితే తీసుకున్నారు. బెడ్స్ ప్యాటర్న్లోని లీవ్స్ ప్యాటర్న్ కూడా వచ్చింది ఇక్కడ. అండ్ గోల్డ్ మెడల్ కంపెనీకి సంబంధించిన స్విచ్చెస్ అయితే యూజ్ చేశారు వీళ్ళు ఇందులోని. గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలు అయితే వచ్చాయి ఇన్సైడ్ ఇక్కడ. ఇది మాస్టర్ బెడ్రూము. ఎదురుగా ఆరెంజ్ కలర్ అయితే తీసుకున్నారు. ఈ పక్కన వచ్చేసరికి క్రీమ్ కలర్ అయితే యూజ్ చేశారు. కలర్స్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. బెడ్రూమ్స్లో మనకి త్రీ రూమ్స్ అయితే చూసాను, మూడు కూడా చాలా బాగున్నాయి, పెద్ద పెద్దగా వచ్చాయి. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రూమ్ వచ్చేసరికి మాస్టర్ బెడ్రూము. ఇది పదకొండు ఇంటూ పదమూడున్నర సైజులో అయితే ఉంటుంది. ఇది వార్డ్రోబ్ ఇది. అండ్ ఈ సైడ్ చూసుకున్నట్లయితే అటాచ్డ్ బాత్రూమ్ డోరు, పక్కనే మనకి డ్రెస్సింగ్ టేబుల్ అయితే తీసుకున్నారు. ఇదంతా గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ ఇది. చూడడానికి స్టోన్ టైప్లో అయితే ఉంది లుక్ వచ్చేసరికి. ఇక్కడ లోపల సిమెంట్ బల్లలు అయితే వచ్చాయి.
సో చూసుకున్నారు కదా, ఒకసారి దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ చూద్దాం పదండి. అండ్ ఇల్లు అనేది ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు వచ్చేసరికి కాకినాడలో ఉండడం జరిగింది. కాకినాడ ఎక్కడంటే రాయుడుపాలెం ఏరియా లెక్కలోకి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ నుండి మనకి Kakinada railway station, bus stand ఇవన్నీ కూడా ఒక ఆరున్నర కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటాయి. బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ ఇవన్నీ కూడాని. అండ్ ఇది వచ్చేసరికి దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది. ఇది నాలుగు ఎనిమిది ఇంటూ ఐదు రెండు సైజులు అయితే ఉంటుంది. సో వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ తీసుకున్నారు, బాగున్నాయి డిజైన్స్ మొత్తం అన్నీ. అండ్ ఈ ట్యాప్స్ వచ్చేసరికి సీజర్ కంపెనీ ట్యాప్స్ ఇవి, ఇదిగోండి. అండ్ ఈ కమోడ్ వచ్చేసరికి సోనెక్స్ కంపెనీకి సంబంధించింది తీసుకున్నారు వీళ్ళు. వాష్ బేసిన్ కూడా సేమ్ అదే కంపెనీది వాడారు. పదండి బయటికి అయితే వెళ్దాం ఇప్పుడు. సో ఏరియాలో ప్లస్ పాయింట్ ఏంటంటే ఏరియా అనేది పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది, స్వీట్ వాటర్ ఏరియా ఇదంతా కూడాని. సో హాల్ నుంచి తిరిగి బయటకైతే అయితే వచ్చేసాము. ఇక్కడ ఇది టీవీ యూనిట్, ఇది చూసుకోండి. టాప్లో మనకి టాప్ ఓపెనబుల్ డోర్స్ అయితే ఇచ్చారు. కింద మనకి నార్మల్ డ్రాయర్స్ వచ్చేసాయి. అండ్ ఈ టీవీ బ్యాక్గ్రౌండ్ సైడ్ మనం చూసుకున్నట్లయితే కనుక టాప్లో త్రీ లైట్స్ ఇచ్చారు. అండ్ ఇవి బ్యాక్గ్రౌండ్స్ వచ్చేసరికి ఫ్లూటెడ్ టైప్ ప్యానల్స్ అయితే వచ్చేసాయి, వాల్ ప్యానల్స్ అవి. ఇది వచ్చేసరికి children's bedroom or guest bedroom కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ రూమ్ వచ్చేసరికి ఇప్పుడు మనం చూస్తున్న ఈ రూమ్ అనేది పదకొండు ఇంటూ పదకొండు మూడు సైజులు అయితే ఉంటుంది. లైట్ గ్రీన్ తీసుకున్నారు. అండ్ టాప్లో చూసుకున్నట్లయితే ప్లెయిన్ వైట్ కలర్ అయితే యూజ్ చేశారు. మనకి ఆ టాప్లో ceiling colour and wall colour రెండు మ్యాచ్ అయ్యే విధంగా అయితే వచ్చాయి చూడండి. సో చూస్తున్నారు కదా మొత్తం అంతా కూడా. ఇది టోటల్గా 4 cents అయితే వస్తుంది. అదే మనకి అంకణాల పరంగా చూసుకున్నట్లయితే కనుక twenty four point seven five అంకణోస్ అయితే ఉంటుంది. ఇది ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము. ఇది కూడా సేమ్ ఆ బాత్రూంలోనే ఉంటుంది, నాలుగు ఎనిమిది ఇంటూ ఐదు మూడు సైజులోని. రెండు కూడా సేమ్ ఒకే సైజులో అయితే ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్కి ఇచ్చింది, చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఇచ్చింది, రెండు బాత్రూమ్స్ కూడా సేమ్ ఉన్నాయి. టోటల్గా త్రీ బెడ్రూమ్స్ అయితే వచ్చాయి ఇందులోని. ఏదైతే టీవీ యూనిట్ ఉందో దాని బ్యాక్ సైడ్ చూడండి, చిన్న రూమ్ మాదిరిగా ఇచ్చారు చూడండి. ఇక్కడ నేను చూపిస్తాను మీకు. అది పూజా రూమ్ అది. సో ఇదిగోండి, దీనికి పూజా రూమ్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూపిస్తున్నాను చూసుకోండి ఒకసారి. ఇది నాలుగు ఇంటూ ఐదు తొమ్మిది సైజులు అయితే ఉంటుంది. ఇంకా గ్లాస్ ఫిట్టింగ్ చేయలేదు. సో ఎవరు తీసుకుంటారో వాళ్ళకి సంబంధించిన దేవుడు కానీ ఏదైనా అదర్ ఏదైనా ప్రింట్ కావాలంటే ఆ టైప్ గ్లాస్ మీద ప్రింట్ చేసి అయితే ఇస్తారు మీకు. సో అందుకే గ్లాస్ అయితే ఫిట్ చేయలేదు దీనికి ఇంకానే.
అండ్ ఇదంతా కూడా టోటల్ డైనింగ్ ఏరియా. ఇది మొత్తం అంతాని తొమ్మిది ఏడు ఇంటూ పదమూడు ఎనిమిది సైజులు అయితే ఉంటుంది డైనింగ్ ఏరియా అనేది. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. మనకు ఆ పక్కన ఈస్ట్ సైడ్ నుంచి వచ్చిన వెలుతురు అండ్ అట్లాగే ఉత్తరం పక్కన వచ్చిన వెలుతురు మొత్తం అంతా కూడా బాగుంది. దీనికి ఆపోజిట్గానే ఇంకొక గుమ్మం అయితే ఇచ్చేసారు, గెస్ట్ బెడ్రూమ్ ఇది. ఈ రూమ్లో మనం చూసుకున్నట్లయితే ఎదురుగా ఒక విండో అయితే ఇచ్చారు. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. లైట్ స్కై బ్లూ కలర్ అయితే యూజ్ చేశారు వీళ్ళు ఇక్కడ. టాప్లో ఫ్లవర్ డిజైన్ ప్యాటర్న్లు అయితే ఇచ్చారు. సీలింగ్ అనేది పదకొండు ఇంటూ పదకొండు సైజులు అయితే ఉంటుంది. అండ్ ఇది వార్డ్రోబ్ ఫ్రెండ్స్. ఇది ఫోర్ సెక్షన్స్ అయితే రావడం జరిగింది. అంతా కూడా ఓపెనబుల్ డోర్స్ అయితే వచ్చింది. ఇది మ్యాట్ టైప్ అయితే వచ్చింది ఫినిషింగ్ అనేది. అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము త్రీ రూమ్స్ అయితే వచ్చాయి. త్రీ రూమ్స్ కూడా త్రీ అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఇచ్చేసారు వీళ్ళు. అండ్ వీటితో పాటు బయట ఇంకొక బాత్రూమ్ ఉంటుంది, అది కూడా చూపిస్తాను లాస్ట్లో మీకు. ఇది ఇంకొక బాత్రూమ్. ఇది ఇది ఆరున్నర అడుగులు పొడవు ఉంటుంది, మూడు నాలుగు వెడల్పుతో అయితే రావడం జరిగింది. సో ఈస్ట్ వైపు మనకి ఒక చిన్న వెంటిలేటర్ అయితే తీసుకున్నారు. టోటల్ వాల్ అంతా కూడా కవర్ అయ్యే విధంగా టైల్స్ అయితే ఇచ్చారు ఇందులోని. నూట తొంభై ఎనిమిది గజాల్లో కట్టిన west facing three B H K house friends ఇది. ఇలాంటివి టోటల్గా ఐదు ఇల్లులు ఉన్నాయి. అక్కడ వాష్ బేసిన్ వస్తుంది ఒకటి. ఈస్ట్ సైడ్ నుంచి కూడా వెంటిలేషన్ బాగుంది. ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ మీరు చూస్తుంది. ఈ కిచెన్ వచ్చేసరికి ఆరు ఐదు ఇంటూ ఏడున్నర సైజులో అయితే ఉంటుంది. టోటల్ మొత్తం అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ ఇక్కడ వాడారు వీళ్ళు. ప్లాట్ఫామ్ కూడా చూసారా, యూ షేప్ టైప్ తీసుకున్నారు. స్టోరేజ్ కూడా బాగుంది. కొంచెం చిన్నగా మీకు కనపడినా కూడా స్టోరేజ్ అయితే బాగా వచ్చింది. ఇక్కడ ప్లేస్ అనేది వేస్ట్ చేయలేదు వీళ్ళు ఇందులోని. విండో కూడా కొంచెం పెద్దగానే వచ్చింది. చిమ్నీ కూడా కావాలంటే పెట్టుకోవచ్చు మనం. గ్రే కలర్లో అయితే కనబడుతుంది. గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ ఇది. అండ్ బాస్కెట్స్ అన్నీ కూడా ఎస్ఎస్ బాస్కెట్స్ అయితే ఇచ్చేసారు, కట్లర్ ఐటమ్స్, ప్లేట్స్ ఎట్లాంటివి పెట్టుకోవడం కోసం. సో అంతా కూడా ఓవరాల్గా చూసుకోండి. సో ఇది గ్లాస్ డోర్స్ అయితే ఇచ్చారు వాల్ యూనిట్లోని. సో ఒకసారి నేను మీకు ప్రైస్ అనేది కూడా చెప్తున్నాను, ప్లానింగ్ అనేది లాస్ట్లో అయితే ఇస్తాను నేను మీకు. ప్రైస్ వచ్చేసరికి మొత్తం ఇలా అంతా కూడా వీళ్ళు ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారు, ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు ఈ హౌస్ ప్రైస్ అనేది. పక్కన హౌస్ ప్రైజెస్ కూడా ఇదే చెప్తున్నారు, కాకపోతే ప్రైస్ ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో తీసుకుందాం అనుకున్న వాళ్ళు ఒకసారి డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాము, ఒకసారి చెక్ చేసి మీరైతే కాంటాక్ట్ అవ్వండి. ఇది ఈస్ట్ సైడ్ చూస్తున్నారు మీరు, ఇప్పుడు చూస్తున్న ప్లేస్ అంతా కూడా ఈస్ట్ సైడ్ ఒక ఏడు నాలుగు వెడల్పు అయితే ఉంటుంది. ఇది అవుట్ సైడ్ కామన్ బాత్రూమ్ ఇచ్చారన్నాను కదా, అదే ఇది పెద్దగానే ఇచ్చారు, నాలుగు ఇంటూ ఏడు సైజులో ఉంటుంది. అండ్ ఆ back side south side friends అది ఒకటి పది అయితే మనకి ప్లేస్ అయితే వదిలేరు.
వాషింగ్ మిషన్ సంబంధించింది, మోటార్ రూమ్ ఇలా అన్నీ కూడా ఇచ్చేసారు. ఈ పక్కన బోర్ కూడా ఈశాన్య మూలన వచ్చింది చూసుకోండి. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాము, ఒకసారి చెక్ చేయండి, కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ఎవరైనా కూడా వాళ్ళ ఇల్లు అనేది సేల్ చేద్దాము అనుకుంటే కనుక తప్పకుండా మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడైనా కూడా మీ హౌస్ అనేది సేల్ చేద్దాం అనుకుంటే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో చూసారు కదా, ఓవరాల్గా మొత్తం అంది కూడా మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను స్లో స్లోగానే. బయటికి వెళ్దాం పదండి. ఇప్పుడు పార్కింగ్ ఏరియా కూడా మనకి సింపుల్గా ఒక కార్ పెట్టుకోవచ్చు, బైక్ కూడా ఏదైనా ఉంటే బయట పెట్టుకోవచ్చు. బయట మనకి ప్లేస్ ఎక్కువగానే ఇచ్చారు. థర్టీ త్రీ ఫీట్ రోడ్ అయితే వస్తుంది బయట. నేను పైనుంచి చూపిస్తాను మీకు అది. దీనికి లోన్ కూడా వస్తుంది మీకు, eighty to eighty five percent వరకు లోన్ కూడా వస్తుంది. అండ్ ఇలా స్టెప్స్ ఎక్కుతుంటే మనకి పైన చూడండి, మెట్లు టాప్లో చూసుకోండి, వీళ్ళు రేక్ అయితే ఇచ్చేసారు. వాటర్ కానీ ఎండ కానీ ఇట్లాంటివి ఏమి రాకుండా ఉండడానికి ఇదిగోండి ఈ మాదిరిగా రేక్ ఇచ్చేసారు వీళ్ళు. అండ్ అక్కడ ఒక లైట్ కూడా ఇచ్చారు స్టెప్స్ ఎక్కుతుంటే కనపడడం కోసం. అండ్ పరగోలా ఇది. సో ప్లానింగ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇరవై ఏడు ఇంటూ అరవై ఆరు ప్లానింగ్ ఇస్తాను కదా, ఒకసారి చూసుకోండి. సో స్టార్టింగ్ పార్కింగ్ ఏరియా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. తొమ్మిది ఏడు ఇంటూ పదిహేను సైజులో పెద్దగా కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. అండ్ మనకి లోపల వెళ్ళగానే లివింగ్ ఏరియా వచ్చేస్తుంది, హాల్ అది. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి, చిల్డ్రన్స్ బెడ్రూమ్కి, గెస్ట్ బెడ్రూమ్స్కి టోటల్ అన్నిటికి కూడా మనకి త్రీ బాత్రూమ్స్ అయితే ఇచ్చేసారు. బయట అవుట్ సైడ్ ఒక బాత్రూమ్ ఇచ్చారు. సో పూజా రూమ్ ఇచ్చారు, డైనింగ్ ఏరియా రావడం జరిగింది, అవుట్ సైడ్ వాష్ ఏరియా అంతా వీడియోలో చూసిన మాదిరిగానే ఉంటుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి ప్లానింగ్ అనేది. ఇందులో టోటల్గా పది గుమ్మాలు ఉంటాయి, కిటికీలు కూడా పదే రావడం జరుగుతుంది. అండ్ ఇలాంటి ప్లానింగ్స్ ఇంకా ఏమైనా మీకు కూడా కావాలి పక్కా వాస్తు ప్రకారం బడ్జెట్ రేంజ్లో అనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే ఉంటుంది, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. టోటల్గా పిల్లర్స్ వచ్చేసరికి సిక్స్టీన్ పిల్లర్స్ అయితే వస్తాయి దీంట్లోని. సో సౌత్ వెస్ట్ కార్నర్లో వాటర్ ట్యాంక్ అయితే ఇచ్చారు. ఫ్రంట్ వచ్చేసరికి మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్ అయితే రావడం జరుగుతుంది. సో చూసారు కదా మొత్తం వీడియో అంతా కూడా మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఈ వీడియో లైక్ చేయండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.